మామిడికాయలతో ఎప్పుడు ముక్కల పచ్చడే కాదండి, ఇలా నోరూరించే మామిడికాయ తురుము పచ్చడి అనేది మనం చేసుకొని 2 మంత్స్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను 3 మామిడికాయలు అనేది తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి మంచిగా తుడుచుకొని అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ పైన ఇలా మొదలు అనేది కట్ చేసుకొని ఇక్కడ నేను పూర్తిగా ఇలా చెక్క అనేది తీసుకుంటానండి. ఈ తోలును పూర్తిగా క్లీన్ చేసి ఇలా నీట్గా తీసేసుకుంటాను. ఆ పైన ఒక ప్లేట్ తీసుకొని ఇలా ఒక గ్రేటర్ తీసుకొని దీని మీద నేను ఇలా పూర్తిగా అయితే తురుముకుంటానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇదే విధంగా అయితే తురుముకుంటాను. చూసారు కదా, ఇలా రెడీ చేసుకొని ఒక పెద్ద ఎల్లడిపాటి బౌల్ అనేది తీసుకొని ఇక్కడ నేను 2 బౌల్ ఇలా కొలుచుకుంటున్నానండి. మెజర్మెంట్ ఉంటే బాగుంటుందని. అలాగే ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసేసి ఇలా లైట్గా రోస్ట్ చేసుకుంటాను. ఈ విధంగా రోస్ట్ చేసుకొని ఇక్కడ నేను ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా గ్రైండ్ చేసుకొని పౌడర్లా అయితే రెడీ చేసుకుంటానండి. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుంటాను. అలాగే ఒక ప్యాన్లో ఇలా ఆయిల్ అనేది వేసుకుంటానండి. ఇది కొంచెం వేడైన తర్వాత ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను ఆవాలు, అలాగే సాయిపప్పు వేసుకుంటానండి. Half table spoon, half table spoon శనగపప్పు వేసుకుంటాను. అలాగే ఇలా వెల్లుల్లిపాయలని కొంచెం లైట్గా క్రష్ చేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసి ఇలా గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకుంటాను. ఇలా మామిడికాయ తురుములో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పౌడర్. అలాగే నేను ఇక్కడ 2 బౌల్స్ తీసుకున్నాను కదండి మామిడి తురుము. దానికి తగ్గట్టుగా ఒక హాఫ్ బౌల్ కారము, అలాగే సాల్ట్ కూడా తీసుకున్నాను. మీకు కారం కొంచెం ఎక్కువగా మంటగా ఉంటే చూసి వేసుకోండి. ఆ పైన ఇలా ఈ పోపు కూడా ఆరింది కదా, దీన్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసి ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకుంటానండి. ఇది బాగా కలవాలి. చూడండి, ఒకవేళ ఆయిల్ తగ్గిందనుకుంటే మీరు పైనుంచి ఇంకొంచెం వేడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. సో చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయింది కదా. దీన్ని ఇలా ఒక గాజు సీసాలోకి అయితే స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు చపాతీస్లోకి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది. అలాగే మనకి దోశల్లో కూడా తీసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేయండి.